హాయ్ మామ ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మనం ఆర్ఎన్ఆర్ మార్బుల్ రాయి షీట్స్ చేస్తున్నాం. ఇవి వచ్చేసి ఆరు ఇంటూ నాలుగు. ఇవి చూపిస్తాను మీకు స్ట్రైట్ లైన్స్ అనమాట ఏ విధంగా అనేది. పరుపు వచ్చేసి ఇగో ఈ మాదిరిగా నాలుగు బండ్లు అయితే వేసాం. ఇగో చూడండి ఏ విధంగా ఉందో మొత్తం పరుపు. మీకు ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా వేయాలనేది నేను చూపిస్తాను. షీట్స్ వేయాలంటే మినిమం రూము ఇంత పెద్దదిగా అయితే ఉండాలి. పన్నెండు ఇంటూ ఇరవై నాలుగు సైజు ఉండాలి. అప్పుడే ఈ షీట్స్ అయితే పర్ఫెక్ట్ గా సెట్ అవుతాయి. మాల్ మందం వచ్చేసి మినిమం నాలుగించుల మందం పడాలి, లేకపోతే ఇవి సరిగ్గా ఫిట్ అవ్వవు. వీటి థిక్నెస్ వచ్చేసి మినిమం ఎయిటీన్ ఎంఎం వస్తుంది. లైఫ్ టైం బాగుండాలంటే మీ అందమైన ఇంటికి పెద్ద హాల్ అయితే ఈ మాదిరిగా పెద్ద షీట్లు అయితే పర్ఫెక్ట్ గా సెట్ అయితే, చిన్న రూములకి అయితే ఇవి సరిగ్గా ఫిట్ అవ్వవు. మాలు కూడా మినిమం నాలుగు ఇంచులు ఉండాలి. మీకు మన ఛానల్ ఇదే విధంగా చూస్తుండండి. ఇది కాస్ట్ వచ్చేసి మినిమం తొంభై రూపాయలు పడుతుంది. తొంభై రూపాయల కాంచి నూట యాభై దాకా ఉంది వీటిల్లో కాస్ట్. ఈ దీంట్లో జాయిన్ బట్టి, మోడల్స్ని బట్టి, పాలిషింగ్ని బట్టి వస్తుంది. ఈ రాయి అయితే బాగా.